రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్కు ఒక ప్రధానమైన నినాదం ఏదైనా ఉంది అంటే అది కావాలి Jagan రావాలి Jagan. ఆ నినాదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది. అలాంటి నినాదం రెండు వేల ఇరవై నాలుగు ముందు సరైంది రాలేకపోయింది. ఏంటి రెండు వేల ఇరవై నాలుగులో తీసుకొచ్చిన నినాదం ఏంటి? మా నమ్మకం నువ్వే Jagan. అది ఓకే, బాగానే ఉంది అది కూడా, కానీ ప్రజలను ఆకట్టుకోలేకపోయింది. రావాలి Jagan కావాలి Jagan అనే నినాదం ఆకట్టుకున్నంతగా మా నమ్మకం నువ్వే Jagan అనే నినాదం ఆకట్టుకోపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏ నినాదం రాబోతున్నారు అనేది మరి వాళ్ళు చెప్తున్నట్టు రెండు వేల ఇరవై ఎనిమిదికి. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే make Andhra great again with Jagan అన్న అంట. ఇది అమెరికాలో ట్రంప్ వాడిన నినాదం. దాన్ని ఇప్పుడు వీళ్ళు కొంచెం మార్చి తీసుకురాబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎంఏజిఏ అంటే మేక్, అప్పటి అక్కడ మొన్నటి వరకు అక్కడ మాట్లాడింది ఏంటి ట్రంప్కి, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అది. ఇప్పుడు ఇక్కడ కూడా make Andhra great again with Jagan అన్న. ఇది కాస్తంత బరువుగా చాలా పెద్దగా ఉంది. మరి రావాలి Jagan కావాలి Jagan అన్నట్టుగా అయితే లేదు. దాంతో పోలిస్తే make Andhra great again with Jagan అన్న అంటే మామూలు వాళ్ళు పలకలేరు, ఇంగ్లీష్ వర్డ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని మరి ఏమన్నా మారుస్తారేమో. అక్కడ అమెరికాలో అయితే బాగా పాపులర్ అయింది, ట్రంప్ కూడా బాగా కలిసి వచ్చింది, ఆయన మళ్ళీ అధికారంలోకి రావడానికి ఉపయోగపడింది. డొనాల్డ్ ట్రంప్ అక్కడ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు, ఈ నినాదం బాగా ప్రజల్లోకి వెళ్ళింది అనేది. అయితే ఇప్పుడు దీన్ని మార్చి ఆంధ్రప్రదేశ్లో కూడా make Andhra great again with Jagan అన్న అనే వర్డ్ ఎంతవరకు కలిసి వస్తుంది? మేబీ ఇలాంటి వాళ్ళే తీసుకొస్తారేమో, ఐప్యాక్ లాంటి వాళ్ళు తీసుకొస్తారేమో, కానీ ఇలాంటి ఇంగ్లీష్ వర్డ్స్ అయితే వర్కౌట్ అవ్వవు. మరి ఈ ప్రపంచంలో ఎంత సారీ ఈ ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉందో నాకైతే తెలియదు, కానీ make Andhra great again with Jagan అన్న ఇంత అంటే కొంతమందికి నోరు కూడా తిరగదు. మామూలుగా రావాలి Jagan కావాలి Jagan తెలుగు పదాలు, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రం, అక్కడ వాళ్ళది ఏంటంటే ఇంగ్లీషు దేశం కాబట్టి వాళ్ళ ప్రొనౌన్సియేషన్ కూడా వేరుగా ఉంటుంది కాబట్టి అది సాధ్యం అవుతుంది. కానీ ఇక్కడ ఇలాంటి మరి వర్కౌట్ అవుతాయో లేదో తెలియదు. కానీ ఓకే, మరి ఇది వాస్తవం కాదో నాకైతే తెలియదు, ఇది ప్రచారం అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో. అంటే ఇప్పుడు వాస్తవానికి మళ్ళీ రావాలి Jagan అనే నినాదం అయితే నిన్నటి వరకు వినిపించింది. అలాంటిది అయితే సింపుల్గా ఉంటుంది. మళ్ళీ రావాలి Jagan అన్న లేదా మళ్ళీ జగనే, ఇలా సింపుల్గా ఉంటే బాగుంటుంది. మళ్ళీ జగనే, Jagan అన్న మళ్ళీ ఇలాగే అన్న బాగుంటుంది తప్ప మొత్తం గ్రేట్ Jagan ఇలాగంటే మేబీ అది వర్కౌట్ అవుతుందో లేదో, ఏది ఏమైనా అది ప్రచారం అయితే జరుగుతుంది. ట్రంప్ నినాదాన్ని ఇప్పుడు ఆంధ్రాలో తీసుకోబోతున్నారు అనేది.